అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? అందరు బాగున్నారా? అయితే ఈరోజు మనము ఒకటి చిన్న టిప్ చెప్తానండి. ఏం టిప్ అంటే, ఇప్పుడు మనకు చర్మ సౌందర్యానికి మనము ఏంటంటే ఎండలో బాగా ట్యాన్ అయిన వారికి, కొంచెము మొత్తము స్కిన్ ఆయిల్ స్కిన్ వారికి, మరియు ఎండలో డల్నెస్ అవుతుంది, చర్మం డల్నెస్ అయ్యి చర్మం కాంతివంతాన్ని కోల్పోతుంది. అలాంటప్పుడు మనము ఏం చేయాలంటే స్క్రబ్ యూజ్ చేయాలి. ఈ రోజులలో మనము బ్యూటీ పార్లర్లకు వెళ్ళి అంత డబ్బులు వేస్ట్ చేసుకోకుండా మన ఇంట్లో దొరికే పదార్థాలతోటి మనము ఒక చిన్న టిప్పు ద్వారా మనము ఎంతో బాగా యూజ్ చేసుకొని దీన్ని యూజ్ చేసుకొని మనము మీరు చర్మాన్ని బాగా కాంతివంతంగా ఉంచుకోవచ్చు. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలనేది నేను ఒక ఈ వీడియోలో మీకు చూపిస్తాను క్లియర్గా. నేను ప్రతి వారము ఒకసారి ఇది దీన్ని యూజ్ చేస్తాను. ఎందుకంటే మనం ఎన్ని క్రీమ్స్ రాసుకున్నా ఎన్ని అది చేసినా కూడా మనం ఏంటంటే మనము న్యాచురల్గా దొరికే వాటితోటే మనకు ఫలితం అనేది బాగుంటుంది. ఎందుకంటే ఇది పర్మనెంట్గా ఉంటాయి ఫలితాలు. మనం ఈ మామూలుగా ఆర్టిఫిషియల్గా దొరికేటివి అది తాత్కాలికంగా ఉంటాయి. అదేవిధంగా మళ్ళీ ఎండలో వెళ్తే మళ్ళీ కూడా మన చర్మం ఇబ్బందుల పాలయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క చిన్న పదార్థాలతోని నేను మీకు టిప్ చెప్పడం జరుగుతుందండి. వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. ఇది ఏ విధంగా తయారు చేసుకోవాలనేది నేను చెప్తాను. ఇంకా లాగ్ చేయకుండా మీకు చెప్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కప్పు ఇలా తీసుకోండి. దాంట్లో పసుపు, శనగపిండి, వర బియ్యం పిండి అండి, వరిపిండి అంటారు కదా, బియ్యం పిండి, తర్వాత పాలు. ఈ విధంగా దీంతో నేను ఏ విధంగా తయారు చేసుకోవాలో నేను చూపించడం జరుగుతుంది. క్లియర్గా చూడండి, ఓకేనా? మనము ముందుగా శనగపిండి మంచిగా జల్లించుకొని ఈ విధంగా మనం ఒక టేబుల్ స్పూన్ తీసుకోవాలి. టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకోండి, ఇలా కరెక్ట్ క్వాంటిటీ. మెడకు మరియు ఇక్కడ ముఖానికి అన్నిటికి కావాలంటే ఇంకొక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ట్యాన్ అయిన వారికి బాగా యూజ్ చేస్తుందండి ఈ టిప్పు. ఇలా టూ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. తర్వాత మనము వరిపిండి కూడా టూ టేబుల్ స్పూన్ తీసుకోండి. తర్వాత మనం ఏం చేయాలంటే దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఇలా ఇలా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనము ఒక table spoon, half table spoon పసుపు తీసుకోవాలి. హాఫ్ చాలు, ఓకే.
తర్వాత ఈ మూడింటిని బాగా మిక్స్ చేసుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. చెప్పడం మర్చిపోయానండి, కొద్దిగా ఆముదం కూడా వేసుకోవాలి. ఇదిగోండి హాఫ్ టేబుల్ స్పూన్. ఆముదం లేని వారు కొబ్బరి నూనె వేసుకోండి. ఇది బాడీని స్మూత్గా ఉంచడము మరియు కూల్గా చేయడము, చర్మం కొంచెం కాంతివంతం చేయడానికి ఉపయోగపడుతుంది. తర్వాత మనము ఇవన్నీ కలుపుకున్న తర్వాత మనము పాలు యూజ్ చేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇలా పాలు యూజ్ చేశాను. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు ఒక పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఇక
ఏ విధంగా అప్లై చేయాలో నేను చూపిస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా మనం తీసుకొని బ్లాక్గా ఉన్న దగ్గర పార్ట్స్ దగ్గర ఈ విధంగా మనము ఇలా అప్లై చేయండి. చేసిన తర్వాత ఒక twenty fifteen minutes fifteen or twenty minutes ఉంచేసి వాష్ చేసుకోండి. ఇలా చర్మానికి, తర్వాత బ్లాక్గా ఉన్న పార్ట్స్, మెడ భాగము, ఇట్లా I I కింద, తర్వాత ఫేస్ అంతా అప్లై చేసుకొని ఇలా స్క్రబ్ చేసుకోండి. స్క్రబ్ చేసుకున్న తర్వాత మీకు మంచిగా రిజల్ట్ అనేది వస్తుందండి. ఇప్పుడు ఈ యూజ్ చేసిన మెథడ్ అనేది మీకు అన్నీ బాగా నచ్చినట్టయితే నాకు కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎందుకంటే ఈ టిప్ అనేది చాలా యూస్ఫుల్ టిప్ అండి. మీరు యూజ్ చేసి మీకు వచ్చిన రిజల్ట్ ఏదైతే ఉందో నాకు కొంచెం కామెంట్ సెక్షన్లో నాకు మెన్షన్ చేసినట్టయితే నాకు హ్యాపీగా ఉంటాను. ఇంకా మీ ముందుకు యూస్ఫుల్ వీడియోస్ తేవడానికి నేను ఇంకా మంచిగా మీ మీ ముందుకు రావడం జరుగుతుందండి. ఓకేనా? Thank you.